Welcome to MASS TV. పేదల ఆకలి తీర్చేందుకు రాజమండ్రి మున్సిపల్ రీజన్ పరిధిలో 54 అన్నా క్యాంటీన్లకు గాను 53 అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నాటికి ప్రారంభిస్తున్నట్లు Rajahmundry municipal regional director Naga Narasimharao పేర్కొన్నారు. కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో ఆయన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. రాజమండ్రి మున్సిపల్ రీజనల్ పరిధిలో విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం కార్పొరేషన్తో పాటు మున్సిపాలిటీలోని అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 54 అన్నా క్యాంటీన్లకు గాను అమలాపురం అన్నా క్యాంటీన్ నూతన భవనం ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో సెప్టెంబర్లో ప్రారంభించడం జరుగుతుందన్నారు. మిగిలిన 53 అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15న ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
Okay.
Okay sir.
ఓకేనా?
Okay sir.
Rajahmundry region అంటే పాత ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలు ప్రజెంట్ 7 జిల్లాలు ఉన్నాయి. ఈ 7 జిల్లాల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ మంత్రి గారు, మన స్పెషల్ సిఎస్ గారు, సిడిఎంఏ గారు వారి యొక్క ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్స్ అంతకుముందు ప్రభుత్వంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్స్ వాటన్నింటినీ కూడా పునరుద్ధరించి తిరిగి పేదలకి ఆహారాన్ని అందించే కార్యక్రమాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాజమండ్రి రీజియన్లో ఈ మొత్తం 34 అర్బన్ లోకల్ బాడీస్ ఇంక్లూడింగ్ మనకి విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం ఈ కార్పొరేషన్స్తో పాటుగా ఉన్నటువంటి మొత్తం 34 అర్బన్ లోకల్ బాడీస్లో మొత్తం 51 పాత అన్నా క్యాంటీన్స్ మళ్ళీ ఆగస్టు 15 నాటికి తిరిగి ప్రారంభించడానికి ఓ డెసిషన్ తీసుకోవడం జరిగింది. దాని మీద వాటన్నింటినీ కూడా అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు. దానికి సంబంధించి వర్కులు కూడా జరుగుతున్నాయి. టోటల్గా 51. అదేవిధంగా 3 చోట్ల కొత్తవి అంటే అమలాపురం, జంగారెడ్డిగూడెం, గొల్లపురం ఈ 3 చోట్ల కొత్త వాటిని అంటే అంతకుముందు వాటిని స్టార్ట్ చేయలేదు. వాటిని ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయడానికి అందులో 2 అంటే అక్కడ అమలాపురం మాత్రం పూర్తిగా కొత్తది, మిగతా 2 కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి అప్పట్లో ఆగిపోయినాయి. సో అమలాపురం మాత్రం పూర్తిగా కొత్తగా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అదొకటే కొద్దిగా సెప్టెంబర్ 21వ తారీఖు కంప్లీట్ చేస్తానని చెప్తున్నారు. మిగతా అన్ని కూడా మిగతా 53 అన్నా క్యాంటీన్స్ కూడా ఈ ఆగస్టు 15వ తారీఖు నాటికి తిరిగి పునరుద్ధరించి పేదలకి తక్కువ రేటుకి మరి ఆహారాన్ని అందించే కార్యక్రమం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ మంత్రి గారు అందరూ కూడా దీని మీద డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము కూడా నేను రీజనల్ డైరెక్టర్గా కంటిన్యూగా ఈ కమిషన్స్ తోటి ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఇందులో విజయవాడలో మొత్తం 11 అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి పాతవి, కాకినాడ 5 ఉన్నాయి, రాజమండ్రిలో 3 ఉన్నాయి, మిగతా చోట్ల 1, 2 అక్కడ పరిస్థితిని బట్టి ఉన్నాయి. మొత్తం 54, అందులో 53 ఆగస్ట్ 15 స్టార్ట్ అవుతుంది. ఒకటి అమలాపురం మాత్రం కొద్దిగా కొత్తది కాబట్టి, కొత్త బిల్డింగ్ కట్టాల్సి ఉంది కాబట్టి అది మనకి సెప్టెంబర్ నాటికి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది.